మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పుడు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మేన రాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వస్తాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మేనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే రాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహాతి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే రోజు ఒక షెడ్యూల్ ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసిన విషయం అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీన రాశి వారికి చిన్న చితక దెర్రోంపాదొగ్గు ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచు అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెప్తా ఉంది చేత సూర్యభగవానుకి మనం పరిహారంగా ఖచ్చితంగా చిత్రంగా ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలో బీజాక్షరాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో దర్శనం ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆది చూడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది ఆ దానం వెనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడున్న పంతులు అలా అవన్నీ ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు దానం ఇచ్చుకోండి యాభై రూపాయలు అవందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేయండి ఆ దానికి పరిష్కారం సరిపోతుంది ధనురాశి రాశి వారికి రవి యొక్క ఫలితాలు రవి సంక్రమణం కుంభం నుంచి మూడో పదిహేనో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి మేనంలో ప్రవేశించి అక్కడ ఒక నెల రోజుల పాటు అక్కడే ఉంటారు ఇప్పటివరకు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు మేనంలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ ధనురాశి రాశి వారికి నాలుగవ స్థానం అవుతుంది నాలుగవ స్థానంలో ఈ రవి యొక్క సంచారము ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటి శాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము అయితే ఇక్కడ అంతః గృహఛిద్రం గృహ సుభోజసం ప్రయాణే ప్రయాణి విఘ్రమాప్నోతి చతుర్థి రవి సంయుతే అని చెప్పి మనకి ఇక్కడ శాస్త్రం చెబుతోంది అంటే రవి చతుర్థే రవి సంయుతే నాలుగో స్థానంలో కనుక రవి సంచారం జరుగుతున్నట్టయితే వచ్చేటువంటి ఫలితం ఏంటంటే అంతఃక్లేశ్ అంతఃక్లేశ అంటే మనోవిచారం మనోవిచారం కలుగుతుంది కుటుంబ కలహాలు గృహచంద్రం అంటే కుటుంబంలో మనకి వారికి మాట మాట పెరగటము వాళ్ళు మన మాట వినకపోవటం పిల్లలు కావచ్చు భార్య కావచ్చు అలా కుటుంబ కలహాలన్నీ వస్తూ ఉంటాయి కష్టాలు కలుగుతూ ఉంటాయి ప్రయాణే విఘ్న ఆప్నోతి చతుర్థే మీరు ఏదైనా ప్రయత్నం చేసినట్టయితే విఘ్నాలు కలుగుతూ ఉంటాయి అలాగే మార్గ మధ్యంలో కూడా మనకి ప్రయాణంలో అంటే మార్గ మధ్యంలో కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయని చెప్పేసి మనకి ఇక్కడ శాస్త్రం చెప్తోంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ ధను రాశి వారికి కలుగుతూ ఉన్నాయి అందుచేత ఈ సూర్యభగవాను యొక్క అనుగ్రహం కూడా మనకి చాలా అవసరము సులభ ఫలితం అయ్యి అంటే ఏదో ఫలితం ఇస్తూనే ఉంటాడు అని కాదు మనకి ఖచ్చితంగా మనకి కష్టమైన ఫలితాలు కొంచెం క్లిష్టమైనటువంటి ఫలితాలు వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా మనం ఆ దాన్ని విశేషంగా చేసుకుంటే మనకు మంచిది కాబట్టి చతుర్థంలో ఇన్ని కష్టాలు కలగజేస్తున్నారు కాబట్టి మీకు ఆదిచ్యప్రదం చదువుకోవటం కానీ లేదా సూర్య నమస్కారాలు చేసుకోవటం కానీ లేదా సూర్యాష్టకాలు అవన్నీ ఉన్నాయి కదండి అది అది చదువుకోవటం కానీ ఏదో ఒకటి చేయండి నవగ్రహాల చుట్టూ తిరగటం కానీ చేయండి మీకు ఇంకా ఎక్కువగా బాధ అనిపిస్తే నెల రోజుల్లో పోయేదేం లేదు ఒక కేజీ గోధుమలు అరవయో డెబ్భయో ఉంటాయి ఒక కేజీ గోధుమలు తీసుకొని ఒక యాభై రూపాయల వంద రూపాయలు పెట్టి బ్రాహ్మణికి ఇచ్చేసి ఆ సంకల్పం చెప్పించుకొని ఆ దోషాన్ని నివృత్తి చేసుకున్నట్టయితే మీకు సర్వశుభాలు కలుగుతాయి అన్నింటికంటే సూర్య భగవాన్ ఇచ్చే కష్టాలు అలాగే ఉంటాయి సుఖాలు కూడా అంత గొప్పగా ఉంటాయి అయితే గోచార రీత్యా సూర్యభగవానుడు ఎప్పుడూ కూడా కేవలం నాలుగు రాసుల్లోనే శుభ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు ఎనిమిది గ్రహాలు ఎనిమిది రాసులలో అశుభ ఫలితాలే ఉంటూ ఉంటాయి ఇంచుమించుగా ఒక్క శుక్రుడు బుధుడు తప్పితే మిగతా గ్రహాలు ఇంచుమించుగా ఎక్కువ గ్రహాలు ఎక్కువ రాసుల్లో కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాయి అందుచేత మీరేం కంగారు పడక్కర్లేదండి ఒక నెల రోజుల పాటు జరిగేటటువంటిది ఇది కేవలం గోచార ఫలితం ఇది రాశిగతమైనటువంటిది మీకు వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఈ ఇబ్బందులు ఉంటే అప్పుడు దాన్ని మనం పెద్ద చాలా సీరియస్గా తీసుకోవాల్సే ఉంటుంది తప్పదండి కానీ గోచారం అనే దానిలో అంత ఇది మీ మీ ప్రత్యేకం మీకోసం కాదు కదా మీకోసం ఉండదు మీ జాతకం దానిలో బాగాలేనప్పుడు తప్పకుండా తీవ్రంగా ఉంటుంది వాదించాలి కొన్ని కొన్ని కష్టాలు భరించాలి కొంచెం ధన వ్యయానికి సిద్ధపడాలి అవి తప్పించుకోవాలి లేదా మీరు చేసుకోగలిగితే మంచిదే అంత నియమం నిష్టగా ఉండగలగాలి అదన్నీ చేసుకుంటే చాలా మంచిది ఇక్కడ మిత్రం మీరు బాగానే లేదు కాబట్టి చతుర్థంలో రోజు సూర్యభగవాన్ యొక్క నవగ్రహాలు వంతు మొదలు చదువుకోండి అందులో సూర్యభగవాన్ కూడా ఉంటారు కాబట్టి అది చదువుకోవడం సరిపోతుంది శోభం పోయాలి